కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలల కాలంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ నేతలు కూడా అంటుంటారు. చంద్రబాబు సర్కారు ప్రజా వ్యతిరేకతే వైసీపీకి అధికారం తెచ్చొస్తుంది అనేటటువంటిది నమ్ముతున్నారు బలంగా. వైసీపీకి అధికారం కూటమి మంచి చెడులపై ఆధారపడి ఉందని వైఎస్ జగన్ మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి ఒక ప్రభుత్వంపై వ్యతిరేకతే ప్రత్యర్థి పార్టీకి అధికారాన్ని తీసుకొస్తుంది అనడంలో నిజమెంత ఉంది? అధికార పార్టీపై వ్యతిరేకత సహజంగానే ఉంటుంది, కానీ ప్రతిపక్ష పార్టీకి రాజకీయ అనుకూలతగా మారుతుంది అనడంలో కొంత నిజం ఉన్నప్పటికీ అది సరైనటువంటిది కాదని చెప్పుకోవాలి. వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు అది చేసినటువంటి తప్పులను ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు. మరి ఓడిపోయిన తర్వాత వైసీపీ ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్లో మార్పు కనిపిస్తుందా లేదా పాలనలో తప్పులపైన పశ్చాత్తాపం వ్యక్తం అవుతుందా అని జనం ఆలోచిస్తారు. వారికి జ్ఞాపక శక్తి ఉండదు అని అనుకుంటాం, అయినప్పటికీ కూడా ఇట్లాంటి వాటిపైన ఆలోచిస్తారు తప్పక కూడా. మరి ఉదాహరణకు రాజధాని అమరావతిని తీసుకుందాం. వైసీపీ హయాంలో 3 రాజధానులకు కట్టుబడ్డారు. ఆ రాజధానిని తీసేశారు అమరావతిలో. అది దాన్ని క్లారిటీ లేదు అనేటటువంటి విధంగా వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు రాజధాని చుట్టూ రాజకీయం నడవడం ప్రజానీకంలో అసహనాన్ని నింపింది. మరి మంచి పరిపాలన అందిస్తారనే నమ్మకంతో వైసీపీకి 151 సీట్లు కట్టబెట్టారు. సీఎంగా జగను అనవసరంగా కొత్త సమస్యలు సృష్టించారనే అసంతృప్తి జనంకి గురయ్యారు జనంలో. మరి ఇలాంటివన్నీ తొలగించాలి. ప్రస్తుతం కూటమి పాలనపైన వ్యతిరేకత ఉందనే మాట వినిపిస్తోంది, నిజమే. అయితే ఇదే సందర్భంలో మళ్ళీ వైఎస్ జగన్కు అధికారం ఇస్తే రాజధాని ఏం చేస్తారు? మళ్ళీ నాసిరకం మద్యం బ్రాండ్లు తీసుకొస్తారా? పట్టాదారు పాస్ పుస్తకాలపైన తన ఫోటోను వేసుకుంటారా? ఆ తర్వాత భూములు గుంజుకుంటారా? కేవలం సంక్షేమ పథకాలకు బటన్ నొక్కుతూ అభివృద్ధిని గాలికి వదిలేస్తారా? తదితర అనేక భయాలకు వైసీపీ నుంచి సరైనటువంటి సమాధానం ఇంకా దొరకలేదని చెప్పాలి. మరి వైసీపీని మళ్ళీ అధికారంలోనికి తీసుకురావాలంటే ఒక యజ్ఞమే చేయాల్సి ఉంటుంది. వైసీపీ రాజకీయ పందా తీరు చూస్తుంటే కనీస శ్రమ కూడా లేనట్లుగా కనిపిస్తుంది. శ్రమ లేకుండా అధికారం వచ్చేయాలంటే కాదు అని ఉంటుంది, దానికి శ్రమ పడాల్సి ఉంటుంది అని. మరోవైపు కూటమిలోని 3 పార్టీలు కలిసికట్టుగా ముందుకు సాగుతున్నాయి. 3 పార్టీలోని కార్యకర్తలు, నాయకులు వైసీపీని తీవ్రంగా వ్యతిరేకించుతూ రావడం, అధికారాన్ని కాదని వైసీపీ వైపు మొగ్గు చూపాలంటే మార్పు వల్ల తమ జీవితాల్లో మరింత మెరుగుదల కనిపిస్తుందనేటటువంటి నమ్మకం ప్రజల్లో రావాలి, కలగ చేయాలి. ఆ విధంగా వైసీపీ కార్యకర్తలను యాక్టివ్ చేసినటువంటి ఒక విధంగా వైసీపీ కార్యకర్తల్ని ఇట్లాగ విమర్శల ద్వారా యాక్టివ్ చేసేది కూటమి అని చెప్పుకోవాలి. ఆ విధంగా యాక్టివ్ చేయడం ఇంతంతో కదులుతున్నారు తప్ప, లేకపోతే వీళ్ళ కార్యకర్తలను, వైసీపీ కార్యకర్తలను అరెస్టులు చేయటం, ఇట్లాంటివన్నీ రోడ్డు అన్నింటిలో ఇరికించటం ఇవి చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా కొంతమేరకు గలం విప్పుతున్నారు తప్ప, లేదంటే వాళ్ళు గలం విప్పరు, శ్రమ పడరు అనేటటువంటి విధంగా ఉంటున్నది. భరోసా సరైనటువంటిది కల్పించాలి అన్నటువంటి విధంగా. వైఎస్ జగన్ 5 ఏళ్ల పాలనలో ప్రజల్లో సృష్టించినటువంటి భయాన్ని పోగొడితేనే భవిష్యత్తు పైన ఆశ పెట్టుకోవచ్చు. అలా కాకుండా చంద్రబాబు సర్కారు తప్పులు చేస్తుంది, అవే మనకు మళ్ళీ అధికారం తీసుకొచ్చి పెడతాయి అని భావిస్తే ముమ్మాటికి అది సరైనటువంటి రాజకీయ ఆలోచన కాదు. చంద్రబాబు కంటే జగన్ మంచి పాలన అందిస్తారనే నమ్మకం ప్రజల్లో కలగాలి, నాయకుల పట్ల కలగాలి. మరి జీవితాల్లో మార్పు తీసుకొస్తేనే విధానాలు ఏవో చెప్పాలి, జీవితాల్లో మార్పులు తీసుకొచ్చేటటువంటి విధానాలు చెప్పాలి ప్రజలకు. ఇలాంటివి అనేక అంశాలను వైసీపీ పరిగణలోనికి తీసుకోవాలి. పాలకుడుగా చంద్రబాబు గారు విఫలమైతే తనకు అధికారం ఇస్తారనే ఆశ, నమ్మకంతో జగన్ ఉండటం సరైనది కాదు. అత్యంత బలహీనమైనటువంటి లక్షణం అది. వైసీపీని బలమైన పార్టీగా, తనను మంచి పాలనాదక్షుడిగా ప్రజలు నమ్మేలాగా చేసుకున్నప్పుడే వైఎస్ జగన్కు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పవచ్చు. ఆ దిశగా వైసీపీ ఏ మేరకు అడుగులు వేస్తుందో చూడాలి మరి. నమస్తే.